ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు వచ్చి మీరు సపోర్ట్ చేయడం వల్లే ఈ సినిమాని ముందరకు తీసుకెళ్ళగలుగుతారు, మేము తీసుకెళ్ళగలుగుతాం. అండ్ హర్ష చెప్పినట్టు చాలా ఆనందంగా ఉంది వైజాగ్లో మా ప్రమోషన్స్ మొదలెట్టడం అనేది. ఎందుకంటే మా సినిమా మేము పాడేరు, పార్వతీపురం ప్రాంతాల్లో కొంచెం షూట్ చేసాము. ఇంకా మా సినిమా సెటప్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకా వైజాగ్ యాసను కూడా కొంచెం ఇన్కార్పొరేట్ చేసుకున్నాము. సో వైజాగ్లో సినిమాల్ని ఎంత ఆదరిస్తారో మన అందరికీ తెలుసు. అండ్ అలాగే మా సినిమాని కూడా అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా మోగ్లీ గాడి ప్రేమ యుద్ధం. వాడి ప్రేమలో ఒకరు ఎవరో వచ్చి వేలు పెడితే దాన్ని ఎలా ఎదుర్కొన్నాడు, ఎలా దాటాడు అనే కథ. అండ్ ఇది మోగ్లీ గాడి ప్రేమ యుద్ధం మాత్రమే కాదు, ఇది నాకు సినిమా పట్ల ఉన్న ప్రేమ పైన నేను చేసే యుద్ధం కూడా. సో మీరందరూ థియేటర్స్కి వచ్చేసి డిసెంబర్ 12th మా వాళ్ళందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. So thank you, thank you so much.
The first time and చాలా ఎక్సైటెడ్గా ఉంది. Mowgli is releasing on 12th of December at the theaters. We have made it with lots of love, lots of efforts. And my first film, so first are always special. I'm really excited and I really hope the audience really like the work that we have done. So thank you.
మా సినిమా మోగ్లీ 2025 అనే సినిమా డిసెంబర్ 12th release అవుతుంది. దానికి సంబంధించి మా ప్రమోషనల్ టూర్ మేము ఫస్ట్ వైజాగ్ నుంచి స్టార్ట్ చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ మన హీరో కూడా చెప్తాడు. అయితే ఇది ఎక్కడి నుంచి ఎందుకు స్టార్ట్ చేస్తున్నాం అంటే నాది వైజాగ్ కాబట్టి అలా కాదు, బట్ మాకు ఎందుకో ఒక చిన్న సెంటిమెంట్. ఎందుకంటే మన వైజాగ్ వాళ్ళు సినిమాలు ఎలా ఆదరిస్తారో మన అందరికీ తెలిసిందే. అండ్ ఈ సినిమాలో కొంచెం పార్ట్ కూడా మనం పాడేరులో షూట్ చేసాం కదా, సో అక్కడ షూట్ చేయడం, ఈ చుట్టుపక్కల పరిసరాల్లో షూట్ చేయడం, అక్కడ జరిగిన మాకు చాలా బాగా చూసుకున్నారు ఆ ఊరు వాళ్ళందరూ కూడా. అందుకనే కాకుండా అదొక రీజన్ ఇక్కడ నుంచి మన ప్రమోషనల్ యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి. సో రోషన్ కూడా వైజాగ్ అంటే బాగా అభిమానం. అలాగే ఈ అమ్మాయి ఫస్ట్ సినిమా ఇది. ఈ ఫస్ట్ సినిమాని ఫస్ట్ ప్రమోషనల్ యాక్టివిటీ ఇక్కడ నుంచి మొదలు పెట్టడం మాకు కూడా చాలా స్పెషల్. అందులో నాది వైజాగ్ కూడా నాకు ఇంకా స్పెషల్ అన్నమాట. అది మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి. లేకపోతే.